నమస్కారం. SHREE చదివే అమ్మ నవలను విని ఆనందిద్దాం. లుద్మిలా ఏమీ మాట్లాడలేదు. ఆలోచనా నిమగ్నురాలై అటూ ఇటూ పచారు చేసింది. ఆమె ముఖం చిక్కిపోయి, కళ్ళు కుదించుకుపోయాయి. బలిష్టమైన మెడనరాలు ముఖాన్ని గుండెలమీదకు వాలిపోకుండా బిగపట్టాయి. తల్లి ఆమె స్థితిని గమనించింది. ఇదెలా జరుగుతుందో విశదంగా ఆమెకు తెలియచెప్పేడు. చెప్పడమైనాక, మీకు అదృష్టం కలిసిరావాలని కోరుకుంటున్నా అన్నాడు. వెళ్ళిపోతున్నప్పుడు అతనెందుకో కొంత అసంతృప్తిగా ఉన్నట్లగుపించాడు. అతన్ని సాగనంపి లుద్మిలా తల్లి దగ్గర కొచ్చింది. ఆమె తల్లి భుజం పుచ్చుకుని పచారు చేస్తూ చెప్పడం మొదలుపెట్టింది. నాకు ఒక కొడుకున్నాడు. వాడికి 13 ఏళ్ళున్నాయి. తండ్రితో ఉంటున్నాడు. నా భర్త అసిస్టెంటు ప్రాసిక్యూటరు ఉద్యోగంలో ఉన్నాడు. పిల్లవాడాయనతోటే ఉన్నాడు. వాడేమైపోతాడో? తరచుగా నేనదే ఆలోచిస్తుంటాను. లుద్మిలా కంఠం గద్గదమైంది. నేనే జనాన్ని ప్రేమిస్తున్నానో, ఎవరిని ఈ ప్రపంచంలోకల్లా ఉత్తములని భావిస్తున్నానో ఆ జనానికి శత్రువులైనవారి పెంపకంలో ఉన్నాడు. నా కొడుకే నాకు శత్రువు కావచ్చు. నేను వాడిని నా దగ్గర ఉంచుకోవడానికి వీల్లేదు. నేను మారుపేరుతో జీవిస్తున్నాను. నేను 8 ఏళ్లుగా వాడిని చూడలేదు. 8 ఏళ్లు! ఎంత కాలమైందో కదా! ఆమె కిటికీ దగ్గర ఆగి కిటికీలోంచి వెల్లబారిన శూన్యాకాశంకేసి చూసింది. వాడు నాతో ఉన్నట్లయితే నాకెంతో బలంగా ఉండేది. ఇప్పుడు నా హృదయాన్ని విడవకుండా వేధిస్తున్న నొప్పి ఉండేది కాదు. వాడు చచ్చిపోయి ఉంటే ఇంతకన్నా సుఖంగా ఉండేది. అయ్యో నా తల్లీ! అని తల్లి తన ఆవేదనను వ్యక్తపరిచింది. జాలిచేత ఆమె హృదయం పగిలిపోయినట్లనిపించింది. మీరెంత అదృష్టవంతులండీ! తల్లీ కొడుకూ ఒక్కటిగా ఉండడం చాలా అద్భుతమైన విషయం. చాలా అపురూపమైన సంగతి అని లుద్మిలా కష్టంగా నవ్వుతూ చెప్పింది. అవును. చాలా అద్భుతమైన సంగతే అని తల్లి అప్రయత్నంగా చెప్పింది. తర్వాత ఏదో రహస్యం చెప్పినట్లుగా మెల్లగా ఇలా చెప్పింది. మనమంతా, మీరు, నికోలాయ్ ఇవానోవిచ్, సత్యమార్గాన్ని అనుసరించే వాళ్ళందరూ మనమంతా ఒకటిగానే నిలబడుతున్నాం. హఠాత్తుగా మనమంతా బంధువులమైపోయాం. మిమ్మల్నందరినీ నేనర్థం చేసుకున్నాను. మీరు చెప్పేవన్నీ ఎల్లప్పుడూ నాకర్థం కావు. కానీ నాకు మిగిలిన సంగతులన్నీ అవగాహనైనాయి. మరిచిపోయిన ప్రార్థనలనామె జ్ఞప్తికి తెచ్చుకుంది. అవి ఆమె హృదయంలోంచి నెరసుల్లా తళతళ లేచాయి. ఓ కొత్త విశ్వాసాన్ని రగుల్కొల్పాయి. మన పిల్లలు సబబైన సత్యమార్గాన నడుస్తున్నారు. మానవుల హృదయాలను ప్రేమతో నింపుతున్నారు. నూతనమైన స్వర్గాన్ని చూపెడుతున్నారు. ఒక నూతనమైన అగ్నితో ప్రపంచానికంతకూ వెలుగు చూపెడుతున్నారు. ఆరిపోని అగ్నిని ప్రజ్వలింప చేస్తున్నారు. ఆ జ్వాలల్లోనుంచే యావన్మంది మానవులనూ సమానంగా ప్రేమించే మన పిల్లల ప్రేమ జ్వాలలోనుంచే నూతన జీవితం ఉత్పన్నమవుతోంది. ఈ ప్రేమజ్వాల నెవరార్పగలరు? ఎవరు? ఏ శక్తి దాన్ని ధ్వంసం చెయ్యగలదు? ఏ శక్తి దాని నెదుర్కోగలదు? భూమే దానికి మాతృక్షేత్రం. జీవితమే దాని విజయాన్ని కాంక్షిస్తోంది. స్వయంగా జీవితమే. ఆవేశంచేత నీరసమొచ్చి ఆమె దీర్ఘంగా నిశ్వాసం చేస్తూ దూరంగా పోయి కూచుంది. లుద్మిలా కూడా మెల్లగా అడుగుల్లెక్కెట్టుకుంటూ దూరంగా వెళ్ళి కూచుంది. చప్పుడైతే ఏదో భంగమయ్యేటంత మెల్లగా నడుస్తూ గదిలో తిరిగింది. తేజోహీనమైన కళ్ళతో తల్లిని చూస్తూనే వుంది. తల్లి ఇదివరకుకన్నా పొడుగ్గా, పలచగా, నిటార్గా ఆమె కళ్ళకగుపడింది. కఠినమైన ఆమె పలుచని ముఖం మీద ఏకాగ్రత గోచరమైంది. ఆమె పెదవులు కరచుకుని అదురుతున్నాయి. గదిలోని నిశ్శబ్దతవల్ల తల్లి త్వరలోనే ప్రశాంత స్థితికొచ్చింది. లుద్మిలా విభ్రాంత స్థితిని గమనించింది. బహుశా నేను చెప్పకూడని విషయం చెప్పేను కాబోలు అని తల్లి క్షమాపణ పూర్వకంగా అడిగింది. లుద్మిలా ఆమెకేసి తిరిగి దాదాపు భయపడిపోయినట్టే చూసింది. తర్వాత ఆమె చెప్పొద్దన్నట్లుగా ఆమె చేయి పట్టుకుంది. వద్దు. వద్దు. అదంతే. కాని మనమింక ఆ విషయాన్ని గురించి మాట్లాడుకోవద్దు. మీరేమి చెప్పేరో దాన్నలాగే వుండనియ్యండి అంది. మీరు త్వరగా వెళ్ళడం మంచిది. చాలా దూరం వెళ్ళాలి కదా అని మెల్లగా చెప్పింది. నా కొడుకు చెప్పిన మాటలను, నా రక్తంలో రక్తమూ, మాంసంలో మాంసమూ అయిన నా కొడుకు మాటలను ఇతరులకు చెప్తుంటే నాకెంత సంతోషమో మీకు తెలిస్తేనా? నా ఆత్మను సమర్పిస్తున్నట్లే. తల్లి చిరునవ్వు నవ్వింది. కాని అది లుద్మిలా ముఖంమీద స్ఫుటంగా ప్రతిబింబించలేదు. ఆమె నిగ్రహంవల్ల తన సంతోషం నీరుకారిపోతున్నట్లు తల్లికి తోచింది. ఇదంతా చూస్తుంటే మానవుని కడుపున కొత్త దేవుడు అవతారమెత్తినట్టుగానే వుంది. ప్రతి ఒక్కటీ అందరికీ, అంతా ప్రతి ఒక్కడికీ. నేనా దృశ్యాన్నే చూస్తున్నాను. అసలైన నిజం చెప్పాలంటే మనమంతా కామ్రేడ్లం, ఆత్మీయులైన బంధువులం. అందరమూ సత్యమనే తల్లి బిడ్డలం.
మళ్ళీ ఆమెకు ఆవేశం పొంగుకొచ్చి అందులో చిక్కుకుపోయింది. అలాగే నిలబడిపోయి నిట్టూర్చి చేతులు విశాలంగా చాచింది. కామ్రేడ్స్ అనే మాటను నాలో నేను స్మరించేసరికి వారు నా హృదయంలో నుంచి పొంగి వస్తుండటం నేనే వినగలుగుతున్నాను. ఆమె చేయదల్చుకున్న పని చేసింది. లుద్మిలా ముఖం వెలుగొందింది. పెదవులు వణికాయి. బుగ్గలమీద నుండి అశ్రుబిందువులు జలజల రాలాయి. తల్లి మందహాసం చేస్తూ తను సాధించిన విజయానికి హృదయంలో ఆనందిస్తూ లుద్మిలాను కౌగిలించుకుంది. వాళ్ళిద్దరూ విడిపోతుంటే లుద్మిలా తల్లి ముఖంకేసి తెరిపారా చూసి మెల్లగా మీతో వుంటే నాకెంత బాగుందో మీకు తెలుసా? అంది. ఆమె బయటికి రావడంతోనే అతి చల్లని గాలి ముఖానికి కొట్టింది. ముక్కు దిబ్బడేసి పోయింది. అక్కడే ఆగి నాలుగువైపులా చూసేసరికి ఒక మూల చింపిరి టోపీ ధరించిన బండివాడు నిలబడ్డాడు. కొంచెం పైగా ఒక మనిషి వంగి తలను భుజాలదాకా వంచుకు నడుస్తున్నాడు. అతని ఎదురుగా ఒక సిపాయి చెవులు రుద్దుకుంటూ పరుగెత్తేడు. సిపాయిని దుకాణానికి పంపినట్లుంది అనుకుంటూ ముందుకు సాగింది. కాళ్ళకింద మంచు కిరకిరలాడుతుంటే బాగానే వుందనుకుంది. రైలు వేళకన్నా చాలా ముందుగానే ఆమె స్టేషనుకు చేరుకుంది. కాని వున్న మూడవ తరగతి ప్రయాణీకులు కూర్చునే గది అసహ్యంగా జనంతో క్రిక్కిరిసిపోయింది. ఒక యువకుడు తోలుపెట్టెను చేత్తో పుచ్చుకుని తలుపు తోసుకు లోపలికొచ్చాడు. నాలుగు మూలలా చొరచొరా చూసి తిన్నగా తల్లి దగ్గరకెళ్ళాడు. మాస్కోకా ప్రయాణం? అని అడిగాడు. అవును. తాన్యా దగ్గరికి తల్లి జవాబు చెప్పింది. ఇదిగో. అతను పెట్టెను ఆమె పక్కన బెంచీమీద పెట్టేడు. సిగరెట్ ముట్టించి టోపీ సర్దుకుని రెండవ గుమ్మంలోంచి బయటికెళ్ళిపోయాడు. తల్లి చల్లగా వున్న తోలుపెట్టెను తట్టి దానిమీద మోచేతి నాంచి చుట్టూ వున్న జనాన్ని తృప్తితో పరిశీలించడం మొదలెట్టింది. ఒక నిమిషమైన తర్వాత అక్కడనుంచి లేచి బయటికి పోయి గుమ్మం దగ్గరున్న సీటులోకి మారింది. అట్టే అంత బరువుగా లేని తోలుపెట్టెను చేత్తో పుచ్చుకుని తల పైకెత్తుకుని ఎదురైన మనుషుల ముఖాలను పరిశీలనగా చూస్తూ నీటుగా నడిచి వెళ్ళింది. పొట్టికోటు తొడుక్కున్న ఒక యువకుడు కాలరు పైకెత్తుకుని దారి కడ్డొచ్చాడు. మౌనంగా అతను పక్కకు తొలగి చేతిని టోపీదాకా పైకెత్తాడు. తల్లికి అతడి నెప్పుడో చూసినట్లు జ్ఞాపకమొచ్చింది. ఆమె వెనక్కు తిరిగి చూసేసరికి అతడామెను మెడ నిగిర్చి ఒంటికంటితో చూస్తున్నాడు. అతని చూపు కత్తిపోటంత వాడిగా వుంది. పెట్టెను పట్టుకున్న చేయి అదిరి వణికింది. హఠాత్తుగా పెట్టె బరువెక్కింది. ఇంతకు ముందెప్పుడో చూసినట్టుంది అని ఆలోచించడం మొదలెట్టింది తల్లి.
అతన్ని చూశాక ఆమెకు ఒక అప్రియమైన భావాన్ని కలిగించింది. క్రమంగా తన హృదయాన్ని గడ్డకట్టిస్తున్న భావాన్ని పక్కకు నెట్టి ఆ ఆలోచనను తన మనస్సులో నిలబెట్టుకుంది. కాని ఆ భావమే వ్యాప్తమై కంఠంలోకొచ్చింది. నోరు పొడారిపోయి చేదెక్కింది. వద్దనుకున్నా వెనక్కు తిరిగి అతన్ని మరొకసారి చూడకుండా వుండలేకపోయింది. అతడు నిలబడిన చోటే నిలబడి ఏమి చెయ్యాలా అని ఆలోచిస్తున్నట్లున్నాడు. ఎడమచేతిని జేబులో పెట్టుకున్నాడు. కుడిచేతిని కోటు బొత్తాముల మధ్య దోపుకున్నాడు. ఎడమ భుజంకన్నా కుడిభుజం పైకి లేచింది. ఆమె ఒక బెంచీమీద కెళ్ళి నెమ్మదిగా కూచుంది. తన లోపల ఉన్నదేదో పగిలిపోతుందేమో అన్నంత భయంతో కూచుంది. ప్రమాద సూచనల ఒత్తిడివల్ల ఆమె జ్ఞాపకాలను శోధించింది. చివరకు ఆ మనిషిని తాను ఇదివరలో రెండుసార్లు చూసిన జ్ఞాపకం వచ్చింది. ఒకసారి రీబిన్ జైల్లో నుండి పారిపోయి వచ్చినప్పుడు ఊరి చివర మైదానం మీద చూసింది. రెండవసారి పావెల్ విచారణప్పుడు చూసింది. రీబిన్ వెంటపడ్డప్పుడు తాను తప్పుదారి పట్టించిన పోలీసు ఉద్యోగి పక్కనే కోర్టులో నిలబడ్డప్పుడు చూసింది. తనమీద పోలీసు నిఘా ఉందని అప్పుడామె గ్రహించింది. దానికేమీ సందేహం లేదు. దొరికిపోయానా ఏమిటి? అని తన్ను తానే ప్రశ్నించుకుంది. ఇంకా లేదేమోలే అని వణుకుతున్న జవాబు చెప్పుకుంది. ఇలాంటి ఆలోచనలు పైనుంచి శత్రువుల్లా మీద పడుతున్నాయి. ఆమె మనస్సునవి దహింపజేశాయి. హృదయాన్ని నిప్పుదారంతో కుడుతున్నట్లనిపించింది. ఆ బాధతో ఆమెకు తనకు తానే దూరమైపోయినట్లనిపించింది. హఠాత్తుగా ఒక గొప్ప ప్రయత్నం చేసి ఈ ఆలోచనలన్నిటినీ ఆమె తోసిపారేసింది. బలహీనమైన, నీచమైన ఈ నేరస్తులన్నిటినీ తోసేసింది. తనలో తానే ఛీ! సిగ్గు సిగ్గు అని సగర్వంగా హెచ్చరించుకుంది. క్షణంలో ఆమె మనస్సు కుదుటపడింది. నిజానికి ఎక్కడలేని ధైర్యం వచ్చింది. నీ కొడుకుని అవమానపరచకు. నువ్వు భయపడకు అనుకుంది. ఆమె దృష్టికొక మకమకలాడుతున్న బెరుకు చూపగు పడింది. మనోనేత్రానికి రీబిన్ ముఖం గోచరించింది. కొద్ది నిమిషాల సంకోచం తర్వాత మరింత ధైర్యం వచ్చింది. ఇప్పుడామె గుండెలు నిదానంగా కొట్టుకున్నాయి. నాలుగు మూలలా పరికిస్తూ ఇప్పుడేమవుతుంది? అనే ఆలోచనలో పడింది. గూఢచారి స్టేషన్ గార్డును పిలుచుకొచ్చి కళ్ళతో ఆమెను చూపెడుతూ అతని చెవిలో గుసగుసలాడేడు. గార్డు అతనికేసి చూసి వెనక్కి వెళ్ళిపోయాడు. ఇంతలో మరొక గార్డొచ్చాడు. అతను చెప్పిన మాటలన్నీ విని చిరచిరలాడేడు. అతను ముసలివాడు. నెరిసిన జుట్టు, మాసిన గెడ్డంతో పొడుగ్గా వున్నాడు. గూఢచారివంక తలూపి అతను తల్లి కూర్చున్న బెంచివైపుకు బయలుదేరాడు. గూఢచారి అదృశ్యమైపోయాడు.
ముసలిగార్డు చిరచిరలాడుతూ తల్లికేసి తదేక ధ్యాసతో చూస్తూ తాపీగా దగ్గరకెళ్ళాడు. ఆమె బెంచీమీద వెనక్కు చేరబడింది. నన్ను కొట్టకుండా వుంటే బాగుండును అనుకుంది. అతను ఆమె ఎదుట నిలబడ్డాడు. ఒక్క నిమిషం ఏమీ మాట్లాడకుండా నిలబడ్డాడు. చివరకు ఏమిటలా చూస్తున్నావు? అని అడిగేడు. ఏమీలేదు. అలాగా? ఆసిదొంగా! ఈ వయస్సులో ఇలాటి తమాషాలు చేస్తున్నావన్నమాట. అతని మాటలామె ముఖాన కొట్టినట్లయింది. ఒకసారి, రెండుసార్లు అతని మాటల్లోని మోటుతనం, ద్వేషం ఆమె దవడను పగలగొట్టినంత, గుడ్లు పీకినంతగా బాధించాయి. నేనా? నేను దొంగనికాను. నువ్వబద్ధమాడుతున్నావు అని గట్టిగా అరిచింది. ఆమెలో ప్రజ్వరిల్లిన నైతికాగ్రహం చుట్టుపక్కలనున్న వస్తువులన్నిటినీ ఊపేసింది. ఆమె తోలుపెట్టె నొక్కలాగు లాగింది. పెట్టె తెరుచుకుంది. అందరూ చూడండయ్యా, చూడండి అని ఆమె కేకలేసింది. ఒక గంతేసి లేచి చేతినిండా కరపత్రాలు పుచ్చుకుని చెయ్యి పైకెత్తింది. ఆమె చెవుల్లో అరుపులూ, కేకలూ పడ్డాయి. నాలుగు మూలల్నుంచీ జనం ఆమె దగ్గరకు పరుగెత్తుకొచ్చారు. ఏం జరిగింది? అడుగో గూఢచారి. ఏమిటది? ఈమె దొంగ అంటున్నారు. అంత మర్యాదస్తురాలైన స్త్రీ దొంగా? ఛ ఛ! నేను దొంగనికాను అని తల్లి బిగ్గరగా అరిచింది. జనం చుట్టూ మూగడంతో ఆమె ఆవేశం తగ్గింది. నిన్నటి రోజున రాజకీయ ఖైదీల విచారణ జరిగింది. నా కొడుకు పావెల్ వ్లాసోవ్ వాళ్ళలో ఒకడు. అతనొక ఉపన్యాసం ఇచ్చాడు. ఇదిగో అది. నేను దాన్ని జనం దగ్గరికి తీసుకుపోతున్నాను. దాన్ని వాళ్ళు చదువుకుని నిజం తెలుసుకోవాలని నా అభిప్రాయం. ఎవరో ఒకరు అతి జాగ్రత్తగా ఆమె చేతిలోని కరపత్రాన్నొకదాన్ని తీసుకున్నాడు. ఆమె వాటిని గాల్లో ఊపి జనం మీదకు విసిరేసింది. అందుకు నీకు తగిన శాస్తి చేస్తారు అని భయపడుతూ ఎవరో చెప్పారు. జనం కరపత్రాలన్నిటినీ తీసుకుని జేబుల్లోనూ, కోట్ల లోపలా కుక్కుకోవడం తల్లి చూసింది. ఆ దృశ్యమామెకు కొత్త బలాన్నిచ్చింది. పొంగు పొరలుతున్న గర్వంతో మాట్లాడ్డం మొదలెట్టింది. నా కొడుకును, మిత్రులనూ వాళ్ళు కోర్టుకెందుకు లాక్కొచ్చారో తెలుసునా? నేను చెబుతున్నాను వినండి. మాతృహృదయాన్నీ, పండిన జుట్టునూ నమ్మండి. వాళ్ళు ప్రజలకు నిజం చెప్పిన చిన్న అపరాధానికే వాళ్ళని కోర్టుకెక్కించారు. ఈ సంగతినెవరూ కాదనేవాళ్ళు లేరని నిన్న తెలుసుకున్నాను. ఒక్కరుకూడా లేరు. గుంపు బద్దలైంది. నిశ్శబ్దంగా వుంది. ఆమె చుట్టూ జనం సజీవమైన కడియం కట్టేరు. దరిద్రం, ఆకలి, రోగం అని కష్టానికి ప్రతిఫలాలు. అంతా మనకు ప్రతికూలమే మన జీవితకాలమంతా. ప్రతిరోజూ శరీరంలో ఉండే శక్తినంతనీ పనికే ధారపోస్తాం. దరిద్రపు పనికి వినియోగించి దగా పడుతుంటాం. మనల్ని గొలుసులకు కట్టేసిన కుక్కల్లాగా అజ్ఞానంలో పడేసి ఉంచి మన కష్టం నుంచి లభించిన ఆనందాన్ని, లాభాలను ఇతరులు అనుభవిస్తారు. మనకేమీ తెలియదు. మనలను భయంలో ఉంచుతారు. మనం దేన్ని చూసినా భయపడుతూ ఉంటాం. మన జీవితాలు ఒక సుదీర్ఘమైన చీకటి రాత్రి. ఆ మాట నిజం అని జనంలోంచి మెల్లగా ఆమోదసూచకంగా మాటలు వినబడ్డాయి. ఆమె నోరు మూయించు. గుంపు వెనకాల గూఢచారి, ఇద్దరు పోలీసులు నిలబడి ఉండడం తల్లి కనిపెట్టింది. కరపత్రాలు ఆఖరువరకు తొందర తొందరగా పంచిపెట్టేసింది. ఆఖరిసారి పెట్టెలో చెయ్యి పెట్టేసరికి అందులో మరొకరి చెయ్యి తగిలింది. తీసుకోండి, తీసుకోండి అని వంగుని చెప్పింది. పోలీసులు జనాన్ని పక్కకు తోసేస్తూ పొండి, పొండి అని కేకలేశారు. పోలీసుల్ని తోస్తూ జనం అయిష్టంగానే దారిచ్చారు. బహుశా అప్రయత్నంగానే వాళ్ళను వెనక్కి దబాయించారు. విశాలమైన నిష్కపటమైన నేత్రాలు, దయామయమైన ముఖమూ కలిగిన ఆ ముసలమ్మ పట్ల జనం అనివార్యంగా ఆకర్షింపబడ్డారు. ముసలమ్మా! వెళ్ళిపో. ఒక్క నిమిషంలో నన్ను పట్టేస్తారు. ఆమె ఎంత ధైర్యస్తురాలో! ఇక్కడ్నుంచి పొండి. ఎవరి చోట్లకు వాళ్ళు వెళ్ళిపొండి అని పోలీసులు కేకలేసుకుంటూ ముందుకు చొచ్చుకొచ్చారు. తల్లికెదురుగా ఉన్న జనం ఊగుతూ ఒకళ్ళనొకళ్ళు గట్టిగా పట్టుకున్నారు. జనం తను చెప్పినదంతా అర్థం చేసుకుని నమ్మడానికి సిద్ధంగా ఉన్నట్లామె గుర్తించింది. కనుక తనకు తెలిసిందంతా గబగబా చెప్పేయాలనుకుంది. హృదయాంతరాళంలో నుంచి లేచి ఒక పాటగా రూపొందాయి. కాని ఆ పాటను తాను పాడలేనని ఎంతో బాధతో తెలుసుకుంది. ఆమె గొంతుక గద్గదమైంది. మాటలు ధారాళంగా రావడంలేదు. నా కొడుకు మాటలు. అమ్మేసుకోని కార్మికుని నిజాయితీగల మాటలు. వాటిలోని ధైర్యం వల్లనే అవి నిజాయితీగల మాటలని చెప్పవచ్చు. భయంతోనూ, తన్మయత్వంతోనూ ఒక యువకుని కళ్ళు ఆమెకేసి తదేక దృష్టితో చూశాయి. ఎవరో ఆమెను గుండెలమీద గుద్దేరు. ఆమె బెంచీమీద పడిపోయింది. పోలీసుల చేతులు జనం నెత్తిమీద తళతళలాడుతూ నృత్యం చేశాయి. జనాన్ని మెడలు పట్టుకుని, భుజాలు పట్టుకుని తీసి పారేశారు. టోపీలు లాగేసి గది ఈ చివరనుంచి ఆ చివరకు విసిరిపారేశారు. తల్లి కళ్ళు గిరగిరా తిరిగిపోయాయి. పోగా మిగిలిన గొంతుకతో అరిచేందుకుగాను తన బలహీనతను జయించింది. ఓ సత్పురుషులారా! కలిసికట్టుగా నిలబడి ప్రబలమైన ఐక్యశక్తి కండి అంటూ అరిచింది. బలిసిన పెద్ద చేత్తో ఒక పోలీసు ఆమె మెడను పట్టుకుని ఊపేశాడు. నోర్ముయ్!
ఆమె తల గోడకు కొట్టుకుంది. ఒక్క క్షణం ఆమె హృదయంలో భయమనే ఘాటుపొగ పుట్టింది. కాని మళ్ళీ ధైర్యం భగ్గున లేచి పొగను పోదోలింది. ఏయ్ పద అన్నాడు పోలీస్. మీరు దేనికీ భయపడకండి. మీరు బతికే బతుకులకన్నా కనా కష్టమైనదింకేమీ ఉండదు. నోర్ముయ్ అని చెప్తున్నాను. పోలీసు ఆమె చెయ్యి పట్టుకుని ముందుకు గెంటేడు. మరొక పోలీసు రెండో చెయ్యి పట్టుకున్నాడు. ఇద్దరూ కలిసి ఆమెను లాక్కుపోయారు. ప్రతిరోజూ మీ హృదయాన్ని తినేసే బాధకన్నా ఇదెక్కువది కాదు. మీ ఆత్మను నమిలేదానికన్నా ఎక్కువది కాదు. గూఢచారి ఆమె ముఖంమీద పిడికిలి ఝుళిపిస్తూ ముందుకు పరుగెత్తాడు. నోర్ముయ్ ముండా అని అరిచాడు. గూఢచారి ఆమె ముఖంమీద ఒక్కదెబ్బ కొట్టాడు. మా బాగా జరిగింది ముసల్దానికి అని ఎవరో ద్వేషంతో అన్నారు. ఒక్క నిమిషం నల్లగా, ఎర్రగా ఉన్న పదార్థంతో ఆమె కళ్ళు చీకట్లు కమ్మాయి. నోరు ఉప్పగా రక్తాన్ని చవిచూసింది. ధ్వనితో, మాటల ధ్వనితో ఆమె తెప్పరిల్లింది. వాళ్ళామెను నడుం పట్టుకు గుంజేరు. మెడపట్టుకు గెంటేరు. భుజాలమీద, తలమీద కొట్టేరు. అంతా దగదగమంది. కేకలు, బొబ్బలు, ఏడుపులు, ఈలలు, తుఫానులు అన్నీ జిగేలుమన్నాయి. ఆమె తల దిమ్మెక్కిపోయింది. చెవులు గడియలు పడిపోయాయి. గొంతుకకేదో అడ్డుపడి ఊపిరాడలేదు. నేలకిందకు దిగిపోయినట్లయింది. ఆమె మోకాళ్ళ పట్టు సడలిపోయాయి. బల్లెపు పోటుల్లాంటి పోట్లతో ఆమె జంకిపోయింది. శరీరం బరువెక్కి నిస్సహాయంగా ఊగిసలాడింది. కాని ఆమె కళ్ళలోని మెరుగు మాత్రం పోలేదు. ఆ కళ్ళతో ఆమె ఇతరుల కళ్ళను, తనకు సుపరిచితమైన, తానెంతగానో ప్రేమించే ఉజ్వల సాహసిక జ్వాలతో భాస్వంతమైన కళ్ళను చూస్తోంది. ఆమెను గుమ్మంలోంచి ముందుకు గెంటేరు. ఆమె ఒక చేతిని వదిలించుకుని దానితో తలుపు గడియను పట్టుకుంది. రక్తసముద్రం కూడా సత్యాన్ని ముంచెయ్యలేదు. వాళ్ళామెను చేతిమీద కొట్టారు. మమ్మల్నింకా ద్వేషించేటట్లు చేసుకుంటున్నారు. మీరు మూర్ఖులు. ఇదంతా చివరకు మీ నెత్తిమీదే పడుతుంది. ఒక పోలీసు ఆమె గొంతుక నొక్కడం మొదలెట్టాడు. ఆమె ఉక్కిరిబిక్కిరైంది. ఓరి దుర్భాగ్యురాలా! ఎవరో బిగ్గరగా ఆమెకు సమాధానమిచ్చారు. అమ్మా! ఈ నవల ఈ రోజుతో సమాప్తం. మరి ఒక కొత్త నవలతో మళ్ళీ కలుసుకుందాం. శ్రీ చానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.